వర్షము చిన్న చిన్నగా చిన్న చిన్న వర్షం పడే ఈ వాతావరణంలో చక్కగా ప్రమాణం చేసిన గుంటుపల్లి హరిబాబుకు, అలాగే వైస్ చైర్మన్ రంగప్రసాద్ కు, డైరెక్టర్స్ అందరికి కూడా శుభాభినందనలు. ఇది ఒక మంచి వాతావరణంలో జరుగుతున్న ప్రమాణ స్వీకారం. మార్కెట్ యార్డ్ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా, డైరెక్టర్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ మార్కెట్ యార్డ్ పరిధిలో ఉండే రైతుల సమస్యలు, వారి సమస్యలు, వారి భూములకు సంబంధించిన సమస్యలు, వారికి కావాల్సిన వసతులు, తద్వారా మార్కెటింగ్ రంగంలో మార్కెటింగ్ రంగంలో ఈ మార్కెట్ యార్డ్ పరిధిలో ఉండే వాళ్ళందరినీ కూడా ఎట్లా అభివృద్ధి చేయాలి, వారి స్టాఫ్ లో వీటిని కూడా ఎలాగ అడ్మినిస్ట్రేషన్ చేయాలి, ఈ మార్కెట్ యార్డ్ ను ఎలాగ డెవలప్ చేయాలి, అందరికీ అందుబాటులో ఎలా తీసుకోవాలనే దానికి వాళ్ళందరూ కూడా కృషి చేస్తారని, ఆ విధంగా కృషి చేయాలని చెప్పి వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి నాకు ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తున్నాను. Thank you, thank you.
రామచంద్రరావు sir గారికి.